హాయ్ అండి. ఏంటి ఇవన్నీ బట్టలు ముందేసి కూర్చున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ మా పిల్లల బట్టలు, మా బట్టలు అండి. మా ఇంట్లో ముగ్గురు మేము లేడీస్ కదా, మా పిల్లల బట్టలు అన్నీ ఉన్నాయి చాలా. ఇవన్నీ వరద బాధితులు, మొన్న వరదలు వచ్చి ఇల్లు మునిగిపోయి అందరికీ బట్టలు లేకుండా కట్టుబట్టలతో మిగిలిపోయారండి పాపం. వాళ్ళకి వస్తువులు సామాన్లు అన్నీ పోయినాయి అనమాట. అందువల్ల మనం ఉడతా భక్తిగా మన వంతు సాయం ఏమైనా అందిద్దామని నాకు బాధ అనిపించింది. అవన్నీ నేను దగ్గర నుండి చూసా కాబట్టి. అందుకని ఈ మా పిల్లలకి పుట్టిన టాపులు కొన్ని కొత్తవి కొనేసేసి వాడకుండా పెట్టేస్తారు పక్కన, అవన్నీ నేను దాస్తాను అనమాట, ఎప్పటికైనా ఉపయోగపడతాయి అని చెప్పేసి. అట్లాంటివి డ్రెస్సులు, నైటీలు కొన్ని ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ప్యాక్ చేసి రేపు సండే కదా, రేపు వెళ్ళి అక్కడ అందిద్దామని అన్నీ సర్దుతున్నాను. మా అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా హెల్ప్ అడిగాను, వాళ్ళు కూడా కొంతమంది హెల్ప్ చేస్తూ ఉన్నారు అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా. అవన్నీ కూడా ప్యాక్ చేసి రేపు సండే తీసుకెళ్ళి మనం సింగ్నగర్లో అందిద్దామని అనుకుంటున్నాను నేను. ఇవన్నీ రెడీ చేస్తున్నాను. శారీస్, నేను వాడిన శారీస్ ఉన్నాయి కొన్ని, శారీసు, డ్రెస్సులు, నైటీలు, ఇవన్నీ ఏదో మనం ఉడతా భక్తిగా వాళ్ళన్నీ బాగుంటే వాళ్ళు మనకంటే కొత్తగా కొనుక్కొని చక్కగా వేసుకునేవాళ్ళు. మనం మరి సహాయం చేయాలనిపిస్తుంది నాకు, అందుకని ఇవన్నీ ప్యాక్ చేస్తున్నాను. అన్నీ కొత్తయే, కొన్ని కొన్ని కొత్తవి, కొన్ని టైట్ అయ్యి మరీ వాడని ఇవ్వట్లేదు ఫ్రెండ్స్ నేను. దయచేసి మీరు కూడా మీ వంతు సహాయం అందించండి వాళ్ళకి. వాళ్ళకి లేక కాదు పాపం, పరిస్థితులు బాగోక వాళ్ళు తీసుకునే స్టేజ్కి వచ్చారు. మన వంతు సాయం మనం కూడా అందిద్దాము. Okay, thank you.